అమ్మ ప్రసన్న, నేను గులాబ్ జామ్ చేశాను కానీ నాన్న స్నానానికి వెళ్ళాడు, నాన్న చెప్పగాకే.
సరేమా.
ఏ ఏమన్నా చేసావు ఇప్పుడు తినడానికి?
ఏం చేయలేదయ్యా, నువ్వు తెచ్చావు ఆ టిఫిన్, ఆ టిఫిన్ పెట్టిస్తా తిను. ప్రసన్న, చీరలు ప్యాక్ చేసేది అయిపోయిందమ్మా, టిఫిన్ చేద్దురా.
గుట్టి మీద తోడు, ఉప్పు చేప తోడు, నూనె వడ్డించును చాలు నాకు, పప్పు చారు మామూలే. ఇదేందబ్బా? వా, గుమగుమలాడే గులాబ్ జామ్. ఆహా, గులాబ్ జామ్ చేసి నాకేం చేయలేదని చెప్తారా వీళ్ళు? ఇప్పుడు చెప్తా మీ సంగతి ఉండండి. నోరూరించే గులాబ్ జామ్ ఒకటి. మీ పనిలో మీరు ఉండండి, నా పనిలో నేను ఉంటా. ఏం కష్టాలు వచ్చినాయిరా బాబు. అబ్బో, ఈ దొంగ బతుకేందో. నా డబ్బులతో వీళ్ళు చేసుకుని తింటా, నాకు లేదు గులాబ్ జామ్. మీ సంగతి చెప్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, షుగర్ ఉందని నన్ను ఏం నిర్ణయించలేదు వీళ్ళు, అందుకని దొంగతనంగా తింటున్నా గులాబ్ జాము. వావ్, గులాబ్ జామ్ సూపర్.
మా నాన్న గులాబ్ జామ్ తింటున్నాడు. షుగర్ ఉంది మా.
అయినా కొంచెమన్నా తెలివి ఉందయ్యా. ఆ చెప్ప, నేను చేసి పెట్టాను అనుకో, నువ్వు తినకూడదనే కదా నేనేం చేయలేదని చెప్పింది. ఈ రకంగా దొంగచాటుగా గులాబ్ జామ్ తింటే షుగర్ ఉన్న మనిషి అసలు మళ్ళీ బాగలేదంటావు. చూడండి ఎలా తింటున్నాడు దొంగచాటుగా గులాబ్ జాము.
మా
అసలు ఆ పాపం చూడండి అసలు.
మజ్జిగలో మెంతి పడేసుకుందా, మజ్జిగలో మెంతి పడేసుకుందా తెలియదు.
నీ నువ్వెందుకు అంత తపన పడుతున్నా?
ఇప్పుడు ఎన్ని తిన్నావు నాకు లెక్క లెక్క చెప్పు మరి
ఏం తినలే, ఒకటే తింది. ఒట్టి జ్యూస్ తినాలే, అదొకటే తింటా.
అసలు. చూడండి దొంగలాగా వచ్చి తింటున్నాడు గులాబ్ జామ్ తింటున్నాడు. అరే వద్దు మా వద్దు, తినకూడదు అయ్యా.
అయితే నువ్వు తినచ్చు అంటే పెరుగుతుంటే బాగా డాక్టరు స్వీట్ తినద్దు అన్నాడు. నువ్వు ఎట్ట తింటావు? నాకు షుగర్, నేను తినకూడదు, నీకు కొలెస్ట్రాల్.
నేను తినలే
మరి ఇంత ఇంత గులాబ్ జాము ఇంత చేసింది ఇది మొత్తం అమ్మాయి ఎక్కడ తింటే ఆ పిల్లకి ఏమైద్ది? చూడండి.
అది. నువ్వేం చెప్పావు మధ్యాహ్నము?
మీరు రహస్యంగా అన్నీ చేసుకుని తినచ్చు, నీకు ఒళ్ళు పెరుగుతుంది తినకుండా మానుకుంటున్నావా?
కాదు కాదు, నువ్వేం చెప్పావు? రేపు అమ్మది సంవత్సరకమే, ఇవాళ ఇప్పుడు చేసి పెడితే కదా బాగా.
రేపైతే రేపు చేసుకోవాలి.
నానమ్మకు కూడా షుగర్ ఉంది కానీ తెలీదా?
అంటే ఆమె ఫోటోకి దండం పెట్టి మనం తినొచ్చమ్మా.
అంత గులాబ్ జామ్ చేసాము, ఆ పిల్ల ఎక్కువ స్వీట్స్ ఎందు, అబ్బాయి ఊరికి వెళ్ళాడు, నీ నాకేం షుగరు, నీకేం, ఎలా చేయాలి చెప్పు?
ఎలా చేయాలంటే చాలా రోజులు మా తినాలనిపించి తలా ఒక రెండు
మరి మీకు తినాలనిపించినప్పుడు నాకు కూడా తినాలనిపిస్తుందిగా.
మేము తినొచ్చు, నువ్వు షుగర్ ఉంది కాబట్టి తినకూడదు, అదొకటి తెలుసుకో. సరే సరే అయితే చూసారా, మా ఇంట్లో ఇలానే ఉంటుందండి. నేను తింటాను, మా వారు ఏంటంటే షుగర్ ఉంది కాబట్టి ఇలా కొంచెం జాగ్రత్త పడాల్సి వస్తుంది అంతే.
ఈ షుగర్ ఏమంటా వచ్చిందో, నాకు అసలు షుగర్ రాకముందు స్వీట్ అంటే పెద్ద ఇష్టం ఉండదు.
ఎవరు తినకూడదు, ఎవరైనా షుగర్.
షుగర్ వచ్చిన తర్వాత ఏది తినకూడదో అదే తినాలనిపిస్తుంది.
అయ్యా నువ్వు షుగర్ రాకముందు అరిసెలు ఇంట్లో ఎట్లా తినేవాడు తెలుసా?
ఎప్పుడన్నా ఒకసారి రెగ్యులర్ నేను జనరల్గా బజార్ ఇస్తాను, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడైతే షుగర్ వచ్చిందో అప్పటి నుంచి ఏది తినకూడదో ఏది తినకూడదు. మనిషికి అదే అన్ని తిన తినే తినేటప్పుడు ఏమి తినలేము,
అవును
వద్దు అంటే తినాలనిపిస్తుంది.
అది
వద్దంటే తినాలనిపిస్తుంది. అందుకే నేను చెప్తున్నా కదా, పోగేసి పోగేసి దాచిపెట్టి దాచిపెట్టి సంపాదించారనుకో, నేను మటుకు అన్ని తిన్నాను కాబట్టి నాకు అంత బాధ ఉండదు. లాస్ట్కి ఇదే పరిస్థితి, స్వీట్ తింటే నోటికా లాక్కుంటాడు, షుగర్ తింటే స్వీట్ తింటే షుగర్ వస్తుంది అంటారు, కారం తింటే బీపీ పెరిగిద్ది అంటారు, ఇంకా కూలింగ్ వాటర్ తాగితే ఆయాసం వస్తుంది అంటారు, అలసర్ వస్తుంది అంటారు, శనగపిండి తింటే గ్యాస్ ట్రబుల్ అలసర్ అంటారు, ఏది తినద్దు అంటారు, ఏది తాగద్దు అంటారు.
మామూలు ఇంకేమైనా తింటే గ్యాస్.
అందుకని ఆరోగ్యం బాగున్నప్పుడే, అన్నీ హుషారుగా ఉన్నప్పుడే అన్నీ తినండి, ఆరోగ్యంగా ఉండండి. జీవితాంతం ఆరోగ్యం ఉండదు, జీవితాంతం యవనంగా ఉండదు.
సరే అయితే గులాబ్ జామ్ వేసిస్తే జరుగు.
అన్ని విషయం అన్ని చాలు.
ఎందుకు తిన్నారు ఇంక చాలులే.
నాలుగు గులాబ్ జామున్ మీకు నేను చెప్పేది ఏంది మీకు నేను చెప్పేది ఏంటంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ తినండి.
నాలుగు తిన్నావా?
దాచిపెట్టి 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 కూడా పెడితే టెన్షన్లు, షుగర్లు, బీపీలు అన్నీ వస్తాయి.
నిజమేనండి.
ఇది
చూసారు కదండి, మా వారైతే ఇడ్లీ వడ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇడ్లీ వడ పెట్టాను. గులాబ్ జామ్ తిన్నాడు, ఇప్పుడు ఇడ్లీ తింటున్నాడు.
రోజు మేము సాయంత్రం పూట తినే టిఫిన్ ఇదే అన్నమాట. ఇడ్లీ వడ తింటాం, శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం కాబట్టి ఇంక అన్నిటికీ నాన్ వెజ్ అన్ని బ్రేక్ ఇచ్చేసి అందుకని ఇడ్లీ వడ తెచ్చుకున్నా. గులాబ్ జామ్ చేసేది వీళ్ళు, తిన్నాను కానీ తినకూడదు. నేనే తిన్నా, నాలుగు గులాబ్ జామ్ తిన్నా. అప్పటికి వీళ్ళు చూసేసారు, నోటికాడు లాక్కున్నారు. నేను గులాబ్ జామ్ తినే తొందరలో నేను ఈ షుగర్ ట్యాబ్లెట్ వేసుకుని మర్చిపోయాను. మా ఆవిడ కూడా ట్యాబ్లెట్ ఇటు మర్చిపోయింది. అక్కడ నా నోటికాడ గులాబ్ జామ్ లాక్కుంది, ట్యాబ్లెట్ ఇటు మర్చిపోయింది. ఈ లోపల టిఫిన్ కూడా పెట్టించింది. సరే ఇంక ఇప్పుడు మధ్యలో వేసుకున్న ట్యాబ్లెట్, షుగర్ ట్యాబ్లెట్ మర్చిపోతే చాలా ఇబ్బంది.
తిన్నాకేసుకో.
ఆహా, తినకముందు వేసుకోవాలమ్మా టాబ్లెట్, రాగానే ఇస్తామా?
ఆల్రెడీ తిన్నావుగా.
నువ్వేమన్నావు? నేను స్నానం చేసి వచ్చిన తర్వాత.
ఎప్పుడైనా ఏదైనా ఏ టైమింగ్స్ మారితే అలాగే ఉంటుంది. వీళ్ళు నా గులాబ్ జామ్ తింటాను కంగారులు మీ నాన్న చెప్పొద్దని అని చెప్పడం, ఈ లోపల వీళ్ళు ఎందుకు గుసగుసలాడుతున్నాను నేను లోపల పోవడం, ఈ కంగారులు ఆత్రంగా వాళ్ళు తిన్నారని చెప్పి గులాబ్ జామ్ తినటం, ట్యాబ్లెట్ వేసుకుంటే మర్చిపోవడం జరిగిందండి. షుగర్ ట్యాబ్లెట్ ముందుగానే వేసుకోవాలి. ఏందా కొంచెం వణుకు వస్తున్నాయి చేతులు అనుకున్నా, దానివల్ల అనుకుంటా.
ఆహా, ఇప్పుడు ఒకటి నువ్వు రాగానే నేను టాబ్లెట్ చేతిలో పెడతా. ఇవాళ ఏమన్నావు? నేను స్నానం చేసి వస్తాను, స్నానం చేసిన తర్వాత వేసుకుంటాను అనేసరికి నేను ఇంకేంటంటే నువ్వు ఇంకా అది మర్చిపోయినా నేను. అది సంగతి.
ఆ బాధ అబా జాబా ఇంకా ఆపేసి.
అది.
ఇదండి ఈరోజు వీడియో.